Karimnagar parliament Congress party అభ్యర్థిగా ఆ పార్టీ నేత దరఖాస్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో karimnagarలో congress party గెలుపుకు ఎంతో కృషి చేశానని రాజేందర్ రావు తెలిపారు. పార్టీ కోసం కష్టపడిన వారిని పార్టీ పెద్దలు గుర్తించాలని రాజేందర్ రావు కోరారు.
మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్స్లో karimnagar డిస్ట్రిక్ట్లో ఉన్న congress party అభ్యర్థులందరికీ నా మద్దతు తెలిపి నా శాయశక్తుల వాళ్లకు సహాయ సహకారాలు అందించినాను. నా అభ్యర్థిత్వాన్ని కన్సిడర్ చేసి గౌరవనీయులైన సోనియా గాంధీ గారు, గౌరవనీయులైన రాహుల్ గాంధీ గారు, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు, మన పోర తెలంగాణ పోరాట యోధుడు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మన డేరింగ్ అండ్ డాషింగ్ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, పూజ్యులు జీవన్ రెడ్డి గారు, మా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరి ఆశీస్సులతో నేను నా శాయశక్తుల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి, బీజేపీ పార్టీ అభ్యర్థి బండి సంజయ్ని, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ను మట్టి కరిపించి కానుకగా సమర్పిస్తాను అని ఘంటాపథంగా చెప్తున్నాను.